గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్ చుట్టూ రాజకీయ, న్యాయపరమైన ఉచ్చు బిగుసుకుంది. గత కొంతకాలంగా పరారీలో ఉన్న ఆయనకు ఏపీ హైకోర్టు తాజాగా ఇచ్చిన తీర్పు ఊహించని షాక్ ఇచ్చింది. తాజా పరిణామాల నేపథ్యంలో ఆయన అరెస్టుకు మార్గం సుగమం చేస్తూ వెలువడిన ఈ నిర్ణయం రాజకీయ వర్గాల్లో పెను సంచలనం రేపింది. గత కొంతకాలంగా గన్నవరం రాజకీయాల్లోనే కాకుండా రాష్ట్ర రాజకీయాల్లోనూ సంచలనంగా మారిన మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్ కష్టాలు రెట్టింపయ్యాయి. గత కొన్ని రోజులుగా పోలీసులకు చిక్కకుండా అజ్ఞాతంలో ఉన్న వంశీకి హైకోర్టు తాజాగా ఇచ్చిన తీర్పు పిడుగుపాటు లాంటిదని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. రాత్రికి రాత్రి వెలువడిన ఈ సంచలన తీర్పుతో ఆయన ఉన్న ఏకైక న్యాయపరమైన రక్షణ కవచం కూడా తొలగిపోయినట్లయింది. గత ప్రభుత్వ హయాంలో గన్నవరం టీడీపీ కార్యాలయంపై జరిగిన దాడి కేసుతో పాటు తాజా రాజకీయ పరిణామాల నేపథ్యంలో విజయవాడలోని మాచవరం పోలీస్ స్టేషన్లో నమోదైన హత్యాయత్నం కేసు వంశీకి ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. పోరంకికి చెందిన సునీల్ అనే వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదుతో పోలీసులు ఆయనపై నాన్ బెయిలబుల్ కేసు నమోదు చేశారు. ఈ కేసులో అరెస్టు భయంతో వంశీ గత వారం రోజులుగా తన ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి అజ్ఞాతంలోకి వెళ్లారు. అరెస్టు నుంచి రక్షణ పొందడానికి వంశీ హైకోర్టు ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. అయితే పోలీసుల దగ్గర ఉన్న ఆధారాలు మరియు కేసుల తీవ్రతను పరిగణనలోకి తీసుకున్న ధర్మాసనం ఆయన్ను ఊరటనిచ్చేందుకు నిరాకరించింది. చట్టం తన పని తాను చేసుకుపోవాలి, నిందితులు ఎవరైనా చట్టానికి లోబడి ఉండాల్సిందే అని కోర్టు వ్యాఖ్యానించినట్లు సమాచారం. ఈ తీర్పుతో వంశీని అరెస్ట్ చేయడానికి పోలీసులకు పూర్తి స్వేచ్ఛ లభించింది. కోర్టు నుంచి అనుకూల తీర్పు వస్తుందని, అప్పటి వరకు అజ్ఞాతంలో ఉండి ఆ తర్వాత బయటకు రావచ్చని వంశీ వర్గీయులు భావించారు. కానీ హైకోర్టు కఠిన వైఖరి అవలంబించడంతో సీన్ రివర్స్ అయింది. ప్రత్యేక పోలీసు బృందాలు ఇప్పటికే వంశీ ఆచూకీ కోసం పొరుగు రాష్ట్రాల్లోనూ గాలింపులు ముమ్మరం చేశాయి. టెక్నాలజీ సాయంతో ఆయన ఎక్కడున్నారో కనిపెట్టే ప్రయత్నం చేస్తున్న పోలీసులకు కోర్టు తీర్పు కొండంత బలాన్ని ఇచ్చింది. వంశీ అరెస్టు ఎప్పుడైనా జరగవచ్చనే వార్తలతో గన్నవరం నియోజకవర్గంలో ఉద్రిక్తత నెలకొంది. గతంలో ఆయన అనుచరులుగా ఉన్న పలువురు ఇప్పటికే పోలీస్ కస్టడీలో ఉండగా, ఇప్పుడు ప్రధాన నేత అయిన వంశీ వంతు రావడంతో వైసీపీ శ్రేణుల్లో ఆందోళన కనిపిస్తుంది. మరోవైపు టీడీపీ శ్రేణులు న్యాయం గెలిచింది అంటూ హర్షం వ్యక్తం చేస్తున్నాయి. పరారీలో ఉన్న నేతలకు న్యాయస్థానం షాకివ్వడం అనేది కేవలం ఒక వ్యక్తికి సంబంధించిన విషయం మాత్రమే కాదు. ఇది రాష్ట్ర రాజకీయాల్లో మారిన గాలికి నిదర్శనం. చట్టం ముందు అందరూ సమానమేనని ఈ తీర్పు మరోసారి స్పష్టం చేసింది. మరి వంశీ స్వయంగా లొంగిపోతారా లేక పోలీసులు ఆయన్ను పట్టుకుంటారా అన్నది వేచి చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? చంద్రబాబు సీఎం, జగన్ సీఎం? ఖచ్చితంగా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.